నేడు మనం ధ్యానించబోతున్నటువంటి అంశము మానవాళికి జరిగినటువంటి అత్యంత అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన. ఇది క్రైస్తవ విశ్వాసంలో క్రైస్తవ విశ్వాసానికి మూలంగాను ఒక సైద్ధాంతిక సిద్ధాంతంగాను ఉంది. ఈ అంశం ఏంటయ్యా అంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనంలో వాక్యము శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలో నివసించెను అనేటువంటి విషయం. అంటే వాక్యము శరీరాన్ని ధరించుకుని మన మధ్యలో నివసించింది అనేటువంటి అంశం గురించి మనం ఆలోచన చేయబోతున్నాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి ఐదు వచనాల్లో అపోస్తలుడైనటువంటి యోహాను ఆది యందు వాక్యముండెను అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. అంటే సృష్టి ఉనికిలోకి రాకముందే వాక్యం ఉంది అనేటువంటి విషయాన్ని మనకి తెలియజేసేటువంటి ప్రయత్నం చేశాడు. ఆ తదుపరి వాక్యము దేవుని యొద్ద ఉంది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే దేవుడు మరియు వాక్యము ఐడెంటికల్గా ఒకేలా ఉండవు, కానీ ఒకటే. దేవుడు ఏదైతే స్వభావాన్ని కలిగి ఉన్నాడో ఆ యావత్తు స్వభావాన్ని వాక్యము కలిగి ఉంది అనేటువంటి విషయం మనం గుర్తించాల్సినటువంటి వారమైన. మూడవది, వాక్యము దేవుడై ఉండెను అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అనగా దేవునికి మనం ఏదైతే ఆరోపిస్తామో, దేవుని గురించి మనం ఏదైతే తెలియజేస్తామో ఆ యావత్తు లక్షణాలన్నీ కూడా వాక్యము కలిగి ఉంది. కాబట్టి ఆ వాక్యము గురించి మనము ఆరోపించవచ్చు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు కలిగి ఉన్నటువంటి ప్రతి అంశము కూడా సముచితంగా వాక్యం కలిగి ఉంది అనేటువంటి విషయం మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఆ తదుపరి ఆయనలో జీవం ఉంది, ఆ జీవము మనుషులకు వెలుగై ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. జీవము భౌతికమైన, ఆత్మీయమైన ఈ రెండు జీవాలు కూడా ఆయనలో ఉన్నవి. ఆయన ద్వారానే ఈరోజు జీవం కలిగి ఉన్నటువంటి ప్రతి దానికి కూడా ఆయన ద్వారా మాత్రమే అనుగ్రహింపబడింది. ఆయనలో వెలుగుంది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ వెలుగే గనక లేకపోతే ఈరోజు యావత్తు మానవ జాతి చీకట్లోనే ఉండేది అనేటువంటి విషయాన్ని మనం గుర్తించుకోవాలి. ఆ తదుపరి ఈ మొదటి ఐదు వచనాల యొక్క సారాంశాన్ని తెలియజేస్తూ ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. అంటే యావత్తు సృష్టికి కారకుడైనటువంటి ఆ వాక్యము, అంటే సర్వసృష్టికర్తగా ఉన్నటువంటి ఆ వాక్యము, జీవాన్ని అనుగ్రహించినటువంటి ఆ వాక్యము, వెలుగై ఉన్నటువంటి ఆ వాక్యము, కృపాచ సంపూర్ణంగా శరీరమును ధరించుకుని మన మధ్యలో నివసించాడు అనే విషయాన్ని అపోస్తలుడైనటువంటి యోహాను తెలియజేస్తున్నాడు. కాబట్టే మానవ జాతికి జరిగినటువంటి అద్భుతకరమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి ఓ సంఘటన, అంటే దేవుడే స్వయంగా శరీరాన్ని ధరించుకుని మన మధ్యలో జీవించాడు అనే విషయం. దీన్ని మీరు సంపూర్ణంగా అర్థం చేసుకున్నారో లేదో, లేక ఈ యొక్క అంశం గురించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారో నాకు తెలియదు, కానీ ఇది ఎంత అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన మనం అర్థం చేసుకోవడానికి ఒక చిన్నపాటి ఉదాహరణ మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఇది ఒక సువార్తికుడు తెలియజేసినటువంటి సంఘటన నేను మీకు తెలియజేస్తున్నా. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జులై మాసంలో ఒక అద్భుతకరమైనటువంటి సంఘటన లోకంలో జరిగింది. యావత్తు మానవ జాతిని ఆశ్చర్యానికి గురి చేసినటువంటి సంఘటన అది. అదేంటంటే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనేటువంటి ఒక వ్యక్తి మొట్టమొదటిగా చంద్రునిపై అడుగుపెట్టాడు. ఆ సమయంలో యావత్తు లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా టీవీలకు అతుక్కుపోయారు. లక్షలాది మంది టీవీలను వీక్షించారు. ప్రపంచవ్యాప్తంగా ఆ కార్యక్రమం విషయంలో అనేక మంది హర్షధ్వానాలు వ్యక్తం చేశారు. అయితే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రునిపై అడుగుపెట్టినప్పుడు ప్రజలు భావోద్వేగానికి లోనయ్యారు. ఎంతో ఉన్నతమైనటువంటి రీతిలో సంబరాలు చేసుకున్నారు. మరికొంతమంది మనం చూస్తున్నది వాస్తవమేనా, జరిగిందా అన్నటువంటి ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు, నమ్మలేకపోయారు. అది ఎంత అద్భుతమైంది అంటే ఎంతో ఉన్నతమైనటువంటి పరిజ్ఞానం వాడబడింది దానికోసం. లక్షలాది మంది సాంకేతిక నిపుణులు పనిచేయడం ద్వారా ఆ కార్యక్రమం కార్యరూపం దాల్చింది. అయితే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఆ చంద్రునిపై అడుగుపెట్టినప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన చెప్పినటువంటి మాటలు ఏంటంటే, మనిషికి ఒక చిన్న అడుగు, కానీ మానవ జాతికి ఒక గొప్ప ముందడుగు అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. ఇప్పుడు మనం ఆలోచన చేస్తున్నటువంటి లేఖన భాగం కూడా అదే. వాక్యమై ఉన్నటువంటి దేవుడు శరీరాన్ని ధరించుకుని మన మధ్యలో నివసించాడు. అది ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి విషయం, అద్భుతమైనటువంటి విషయం. దేవుడే శరీరాన్ని ధరించుకుని ముప్పై మూడున్నర సంవత్సరములు మనతో నడిచాడు, మనలో జీవించాడు అనేటువంటి విషయం. ఇది నమ్మి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సినటువంటి అంశం.
నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రునిపై అడుగు వేయడం వంటిదే దేవుడు ఈ లోకానికి రావడం అనేటువంటిది. వాక్యము మానవ రూపాన్ని ధరించుకోవటం అనేటువంటిది చిన్న విషయం కాదు, అది చాలా ఉన్నతమైన విషయం. ఆ యొక్క అంశమును మనము సవివరంగా మన యొక్క పరిజ్ఞానంతో వివరించలేం. కానీ అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాస్తున్నటువంటి పత్రిక రెండో అధ్యాయం ఐదు నుండి మనం చదివితే ఆయన ఏమంటాడంటే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా నుండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. ఆయన దేవుని స్వరూపం కలిగినటువంటి వాడై ఉన్నాడు, దేవునితో సమానమైనటువంటి స్థితి కలిగినటువంటి వాడై ఉన్నాడు. అవన్నీ కూడా విడిచిపెట్టకూడనటువంటి భాగ్యము. కానీ అలా ఆలోచించకుండా ఆయన మనుషుల పోలికగా పుట్టి, అంటే శరీరమును ధరించుకుని ఈ లోకానికి వచ్చాడు. తను తను రిక్తునిగా, ఏమీ లేనటువంటి వాడిగా చేసుకున్నాడు. అది అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన. ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ప్రతి శ్రమ, బాధ, వేదన, శోధన అన్నీ కూడా ఆయన అనుభవించి దానిలో ఉన్నతమైనటువంటి అనుభవ జ్ఞానం గడించినటువంటి వాడుగా, ఏ పాపం లేనటువంటి వాడుగా ఆయన ఉన్నాడు. కొరింథీయులకు రాస్తున్నటువంటి రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఆయన మనలను ధనవంతులుగా చేయడానికి ఆయన దరిద్రుడయ్యాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన శరీరాన్ని ధరించుకుని ఈ లోకానికి వచ్చింది కారణం ఏంటంటే, నిన్ను నన్ను ఆధ్యాత్మికమైనటువంటి ధనవంతులుగా చేయడానికి ఆయన శరీరాన్ని ధరించుకుని ఈ లోకంలో దరిద్రాన్ని అనుభవించాడు. తదుపరి కొరింథీయులకు రాస్తున్న రెండో పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనలను దేవుని యందు నీతిగా మార్చడానికి ఆయన పాపాన్ని ధరించుకున్నాడు, పాపరూపిగా మార్చబడ్డాడు అనే విషయం తెలియజేయబడుతుంది. ఆయన శరీరాన్ని ధరించుకుని లోకానికి వచ్చినటువంటి కారణం ఏంటంటే, నిన్ను నన్ను దేవుణ్ణి నీతిగా మార్చడానికి ఆయన పాపాన్ని ధరించుకుని వచ్చాడు అనే విషయం మనకు బోధించబడుతుంది. కాబట్టి మానవ జాతి కోసం ఆయన గొప్ప ముందడుగు వేశాడు. పరలోకంలో ఉండాల్సినటువంటి ఆయన శరీరాన్ని ధరించుకుని ఈ లోకానికి వచ్చి ఒక గొప్ప ఉన్నతమైనటువంటి కార్యాన్ని జరి జరిగించాడు. ఒకవేళ ఆయనే రాకపోయినట్లయితే మానవ జాతి పరిస్థితి ఏమయ్యేదో, మనందరం ఎక్కడుండేవాళ్ళము. కాబట్టి ఇది క్రైస్తవ విశ్వాసానికి మూలము, ఇది క్రైస్తవ సైద్ధాంతిక సిద్ధాంతము. ఎవరైనా నేడు రక్షించబడాలి అన్నట్లయితే, ఎవరైనా పరలోకాన్ని చేరుకోవాలి అన్నట్లయితే, ఎవరైనా నేడు పాపక్షమాపణ పొందుకోవాలి అంటే ఆ వాక్యమై ఉన్నటువంటి దేవుణ్ణి నమ్మాలి. ఆయన యొద్దకు చేరి ఆయన ఆదేశించినటువంటి ఆజ్ఞలకు లోబడేటువంటి ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఈ వాక్యాన్ని ఖండించేటటువంటి ఏ బోధన ఉన్నట్లయితే అది మత విద్వేషాన్ని రెచ్చగొట్టేటటువంటి బోధ తప్పితే మరొకటి కాదు. ఒకవేళ ఆ వాక్యము దేవుడు కాకపోతే మనం నేడు ధ్యానిస్తున్నటువంటి యోహాను సువార్త, తదుపరి యోహాను రాసినటువంటి రచనల యొక్క రచనలన్నీ కూడా మనము లేఖనాలని పూర్తిగా విస్మరించవచ్చు. కారణం ఏంటంటే యోహాను సువార్త కానీ యోహాను రాసినటువంటి మిగిలిన రచనల యొక్క సారాంశం ఏంటంటే వాక్యమే దేవుడై ఉంది, ఆయనలో జీవం ఉంది, ఆ జీవం మనుషులకు వెలుగై ఉంది. ఆయన లోకంలో లోకాన్ని వెలిగించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు లోకం దాన్ని హత్తుకోలేకపోయింది, ఆకర్షించలేకపోయింది అనే విషయం ఆయన రచనల యొక్క సారాంశం మనకు తెలియజేస్తుంది. ఒకవేళ ఆ వాక్యమై ఉన్నటువంటి దేవుడే శరీరంతో లోకంలోకి రాకపోయినట్లయితే దేవదూతలు కావచ్చు, గొర్రెల కాపర్లు కావచ్చు, జ్ఞానులు కావచ్చు, ఆనాడు వాళ్ళు తెలియజేసినటువంటి సమాచారం అంతా కూడా ఒక అబద్ధంగా మిగిలిపోయేది. వాక్యమై ఉన్నటువంటి దేవుడే శరీరంతో లోకంలో రాకపోయినట్లయితే చిన్న బిడ్డలను చంపినటువంటి హేరోదు నిష్కారణంగా చిన్న బిడ్డలను చంపినటువంటి వాడిగా ఎంచబడతాడు. వాక్యమే శరీరాన్ని ధరించుకున్న లోకంలోకి రాకపోయినట్లయితే యేసు అరణ్యంలో శోధింపబడేవాడు కాదు. ఆయనకి ఆకలితో పని ఉండేది కాదు, దప్పికతో అవసరం ఉండేది కాదు. ఆయన ఏ విధమైనటువంటి అలసట చెందినటువంటి వ్యక్తిగా